జగిత్యాల జిల్లా కోరుట్లలో అప్పుడే మున్సిపల్ ఎన్నికల వేడి మొదలైంది. పార్టీలలో ఉంటూ కౌన్సిలర్ టికెట్లు వస్తాయని ఆశతో ఉన్న కార్యకర్తలు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వలసలు వచ్చే ఆనవాయితీ ఉంది. అలా వచ్చిన వారికి టికెట్లు ఇస్తారా, లేక పార్టీని, పార్టీ జెండాను మోసిన వారికి ఇస్తారా అనే సందిగ్ధత టికెట్ ఆశించే కార్యకర్తలను వేధిస్తుంది. జగిత్యాల జిల్లా కోరుట్లలో మున్సిపల్ ఎన్నికల వేడి ఇప్పుడే పీక్‌కు చేరుతోంది. ఇంకా నోటిఫికేషన్ రాకముందే పార్టీల్లో టికెట్ల కోసం పోటీ, పొత్తులు, లెక్కలు మొదలయ్యాయి. ఎన్నికల సమయం రాగానే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వలసలు రావడం పనిపాటే. కానీ ఇప్పుడు కోరుట్లలో వినిపిస్తున్న ప్రశ్న ఒక్కటే: వచ్చిన వారికి టికెట్లా, లేదా సంవత్సరాలుగా పార్టీ జెండా మోసిన కార్యకర్తలకా? టికెట్ ఆశిస్తున్న కార్యకర్తల గుండెల్లో ఈ సందిగ్ధత మంటలు రేపుతోంది. పార్టీ కోసం రాత్రింబవళ్ళు తిరిగిన వాళ్లకు న్యాయం జరుగుతుందా, లేదా ఎన్నికల వేళ చేరిన వారికి పెద్ద పీట వేస్తారా? ఈ నిర్ణయాలే రేపటి రాజకీయ భవిష్యత్తును, కోరుట్ల మున్సిపల్ రాజకీయాల దిశను నిర్ణయించబోతున్నాయి. టికెట్ ఎవరి చేతికి? పార్టీ నిర్ణయం ఏంటి? కోరుట్ల రాజకీయాల్లో ఎంతమంది పార్టీలు మారబోతున్నారు? ఎవరి భవిష్యత్తు ఏమిటి? వచ్చే కోరుట్ల మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలబోతుంది? ఎవరిది మున్సిపల్ పీఠం? త్వరలో మా T24x7NEWS survey. Wait and watch.